అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం పథకం మీద కొత్త అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మధ్యలోంచి వెళ్ళిపోతున్నారు, చివరిదాకా చూసి ఒప్పుకోవట్లేదు. పనికిరాని వీడియోస్ అయితే ఎక్కువసేపు చూస్తారు. ప్లీజ్ పనికొచ్చే వీడియోస్, డబ్బులు వచ్చే వీడియోస్ చివరిదాకా చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది. అలాగే మన యొక్క ఛానల్ నిమిత్తం కొత్త వాట్సాప్ ఛానల్ ఒకటి పెట్టాను. అందులో మీకు లింక్స్ ఇవ్వడం, ప్రభుత్వ పథకాలకు అర్హుల లిస్టులు వచ్చినప్పుడు అందులో మీకు పెట్టడం, అలాగే ఏదైనా మన వీడియోస్ నోటిఫికేషన్ రాకపోతే అందులో పెడతాం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మీకు ఆల్రెడీ వాట్సాప్ ఉంటుంది, స్టేటస్ చూస్తారు. స్టేటస్ చూసినప్పుడు దాని కిందే ఈ యొక్క ఛానల్ ఉంటుంది, అది చూసి చక్కగా పథకాల గురించి తెలుసుకోవచ్చు. ఓకేనా? చూడండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న రహస్యంగా భేటీ అవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఇవ్వగానే కలిశారు. తల్లికి వందనం సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి వారిద్దరు డిస్కస్ చేసుకోవడం జరిగింది. అయితే మే నుంచి పథకం ఇస్తాన్నారు. అసలు జూన్లో ఇవ్వాలి, మే నుంచి ఇస్తాన్నారు. మే నుంచి ఇచ్చినట్లయితే మనకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే మ్యాక్సిమం ఏప్రిల్ నెల నుంచి అప్లికేషన్స్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఏప్రిల్ నెలలో అప్లికేషన్స్ తీసుకున్నట్లయితే ఎప్పుడైతే మనకి స్కూల్స్, కాలేజెస్ క్లోజ్ అవుతాయి, ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అవి అయిపోతాయి. అలాగే మార్చి 15 నుంచి 10th జరిగితే 10th కూడా అయిపోతుంది. తర్వాత డిగ్రీ మొదలవుతే డిగ్రీ కూడా అయిపోతాయి. అయితే డిగ్రీ వాళ్ళకి వేరే ఇస్తారో ఫీజు రియంబర్స్మెంట్, ఇంటర్మీడియట్ వరకే తల్లికి వందనం పథకం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఏప్రిల్ నెల వరకు కూడా చాలామందికి అటెండెన్స్ లేకపోవడం, అలాగే కొంతమంది స్కూల్కి మిడిల్ డ్రాప్ అయిపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి అలాంటివి చేయొద్దు. మీకు ఉన్న పూర్తి ఒంటిపూట బళ్ళు అయినా పూర్తి స్థాయిలో వెళ్ళినట్లయితే ప్రభుత్వం దాన్ని ఆదరణ పరిగణలో తీసుకోవడం జరిగింది. సో ఆల్రెడీ బడ్జెట్ కేటాయించారు, అది కూడా ఎంత కేటాయించారు, తక్కువ కేటాయించారు. జగన్ గారు ఉన్నప్పుడేమో 19,000 కేటాయిస్తే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 9,400 కోట్లు కేటాయించారు. జగన్ గారు ఒక్కరికే ఇస్తే అన్ని వేల కోట్లు అయితే, చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు. మరి ఇది తగ్గించే ప్రక్రియ ఏంటో అర్థం కావట్లేదు. ఒకవేళ మనలో ఎటువంటి లోపం లేకుండా ఉండాలంటే మన అటెండెన్స్ కరెక్ట్గా ఉండాలి, రేషన్ కార్డులు కరెక్ట్గా ఉండాలి, అలాగే తల్లికి సంబంధించినటువంటి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన వివరాలన్నీ కరెక్ట్గా అయితే ఉండాలి. అవి మాత్రం మీరు చక్కగా చెక్ చేసుకోండి. మీలో ఎటువంటి డిఫాల్ట్ పెట్టుకుని ప్రభుత్వాన్ని నిందించడం ఏమాత్రం సమంజసం అయితే కాదు. మీకున్న అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితే ప్రభుత్వం మీకు ఏ పథకమైనా ఇవ్వడానికి సిద్ధం. కొంతమంది కరెంటు ఇప్పుడు ఎక్కువ వాడతారు, సమ్మర్ వచ్చింది కదా, సో 1000 రూపాయలు బిల్లులు కూడా దాటేసే అవకాశం అయితే మీకు ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన స్లాబ్స్ ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో మీరు వచ్చిన, అలాగే ఎవరైనా జిఎస్టీ చెల్లిస్తున్న పెద్ద కంపెనీస్ లాంటివి పెట్టుకున్న, అంటే మినీ కంపెనీస్ ఉంటాయి కదా, మోటార్స్ ఇలాంటివన్నీ బిజినెసెస్ పెట్టుకున్న వారికైతే పథకాన్ని తొలగించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరైతే ఇవన్నీ చెక్ చేసుకోండి. మనకైతే పథకం అయితే ఏప్రిల్ నెలలో రాబోతూ ఉంది. అప్లికేషను మే నెలలో విడుదలైతే చేస్తారు. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.